హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. దీన్ని ఈజీ వేలో టేస్టీగా తక్కువ టైంలోనే ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూసేద్దాము. ఈ టిప్స్ని కానీ ఫాలో అవుతూ చేసినట్లయితే బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా క్విక్గా చేసేయచ్చండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేద్దామా? అంతకంటే ముందు మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? ఇలాంటి easy and tasty quick recipes కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ముందుగా ఎగ్ బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ఎగ్స్ని బాయిల్ చేసుకుందామండి. దానికి గాను ఒక బౌల్లో మనకు కావాల్సినటువంటి ఎగ్స్ని యాడ్ చేసుకునేసి వాటర్ని ఫిల్ చేసుకునేసి కుక్ చేసుకుందామండి. లేదు అంటే క్విక్గా అవ్వాలి అంటే కుక్కర్లో 1 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నట్లయితే ఎగ్స్ బాగా బాయిల్ అవుతాయి. నెక్స్ట్ రైస్ని సోక్ చేసుకుందామండి. దానికి కాను నేను 1.5 కప్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకున్నట్లయితే మనకి రైస్ కుక్ అయ్యేటప్పుడు పొడవుగా క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వస్తుందండి. నెక్స్ట్ మనం రైస్ ఏ బౌల్లో అయితే కుక్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకునేసి దానిలో 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ ఉన్నవి కదా, వాటిని యాడ్ చేసి కొంచెం ఉప్పు, కారం, పసుపును యాడ్ చేసుకునేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని ఎగ్స్ని పక్కకు తీసుకొని పెట్టేసుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకునేసి షాజీరా, బిర్యానీ ఆకు, అలాగే గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా వాటిని, అలాగే కాజును కూడా యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ దానిలోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ను, అలాగే గ్రీన్ చిల్లీని, పావు స్పూన్ వరకు పసుపును, ఒక పావు స్పూన్ వరకు రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా పసుపు ఉప్పు వేయడం వలన ఆనియన్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఆనియన్ కూడా ఫ్రై అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాము. టొమాటోస్ మీకు చూపిస్తున్న విధంగా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత దానిలో 1 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో 2 స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకుందామండి. ఇలా పెరుగుని యాడ్ చేయడం వలన బిర్యానీకి కమ్మదనం అనేది వస్తుంది. ఒకవేళ మీ దగ్గర కొంచెం పులిసినటువంటి పెరుగున్నా దాన్ని యాడ్ చేసినా కూడా టేస్ట్ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుందండి. ఇలా పెరుగంతా మిక్స్ అయ్యి ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ని, 1 స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకొని, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా దీనిలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము.
2 మినిట్స్ తర్వాత మూతను తీసి చూసినట్లయితే మసాలాలన్నీ బాగా పట్టి పెరుగు అంతా బాగా కుక్ అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, వాటిని డ్రైన్ చేసుకునేసి ఈ మిశ్రమంలో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మరీ ఎక్కువగా కాకుండా లైట్గా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేయడం వలన మసాలాలన్నీ రైస్కి పట్టి రైస్ కూడా కుక్ అయిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. రైస్ని 1 మినిట్ పాటు ఫ్రై చేసిన తర్వాత దానిలో మనం 1.5 కప్ వరకు రైస్ని తీసుకున్నాం కదా, 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకునేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ ఉన్నవి కదా వాటిని, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్ కూడా స్ప్రెడ్ చేసుకునేసి మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు కుక్ చేసుకుందాము. ఈ టైంలోనే సాల్ట్ని చెక్ చేసుకునేసి ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. మనం విడిగా కుక్ చేసుకునేటప్పుడు రైస్ అంతా కుక్ అయింది అన్నప్పుడు మనకి కింద చిన్న సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ అబ్జర్వ్ చేసుకునేసి ఆఫ్ చేసుకున్నట్లయితే రైస్ అడుగు అంటకుండా నీట్గా పర్ఫెక్ట్గా మీకు చూపిస్తున్న విధంగా వచ్చేస్తుంది. ఇంకా దీన్ని రైతాతో కానీ లేదంటే ప్లెయిన్గా సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేస్తారు కదా. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి నాకు ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.